హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya channel. అయితే ఇది వచ్చేసి శుక్రవారం నైట్ వ్లాగ్ అండి. అయితే చేపలు ఉండే, చేపలను అయితే ఫ్రై చేస్తుండు మా సార్. అయితే పొద్దున కలిపి పెట్టిండు. ఇక వీటికి ఉప్పు కారం అన్నీ వేసి కలిపి పెట్టిండు. ఇప్పుడైతే పిల్లలు వచ్చిన తర్వాత ఫ్రై అయితే వేసి ఇస్తుండు. పొయ్యి మీద వేసుకుంటున్నాం, అంటే సిలిండర్ దాని మీద గ్యాస్ స్టవ్ మీద తొందరగా కాలే కదా, పొయ్యి మీదనైతే వేసుకుంటున్నాం. అవి ఫ్రై చేపలే, కూర వండుకునేటివి కాదు. అంటే ఫ్రై చేపలు వేరే ఉంటాయి, కూర వండుకునేవి వేరే ఉంటాయి. అవి అయితే ఫ్రై చేస్తుండు. రాత్రి కదా, ఆడ చీకటి ఉందని ఆడ లైట్ పెట్టుకున్నాడు తలకైతే హెడ్ లైటు. అవైతే మంచిగా ఫ్రై అవుతున్నాయి.
పావు కిలో చికెన్ వేసుకుని.
ఇట్లా చూడు, ఫ్రై చేసి మొత్తం మంచిగా అంతా ఆయిల్.
ఇక నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో చేపది శన అంటే గుడ్డు ఉండే, అది కూడా ఫ్రై చేసుకుంటుండు.
అవేంటిది?
అది అట్లా కాదు, వేరే అండు ఇట్లా చేసుకోవాలంటే అట్లనే ఫ్రై చేసుకుంటుండ్రు.
ఎగ్. కాదు, ఎగ్ కాదు అది.
అది కొంచెం ఇట్లా బాగా కౌసు కౌసు వస్తుంది.
చేప
చేపది శన.
అన్నీ కూర లెక్కన అల్లం వెల్లిపాయ ఉల్లిగడ్డ అవన్నీ వేసి ఫ్రై
చేపది శన.
నాకు అందుతలేడే.
చేసుకుంటే అట్లా మంచిగా వస్తుంది. కానీ చెప్తుంటలే ఫ్రై అయితే చేసుకున్నారు.
ఇగో, నాకన్నా హైట్ పెరిగిండు బర్రోడు.
ఫ్రై అయ్యి
పర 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 ప్రాన్స్. నేను తినాలి ఒకటి.
వెయిటింగ్, ఆకలి అవుతుంది పిల్లలకు.
నాకు ఆకలి అవుతలేదు, నీకు అవుతుంది. అన్న పాతియే అప్పటి కే కే కు.
అదేంటిది నాన్న మళ్ళీ చెప్పు.
చేప శన. చేపది శన.
శననా?
ఇంగో
చేప గుడ్డు.
ఏ గుడ్డు,
మేము శన అంటాం.
ఓ మెంటల్ గుడ్డు,
మీరేమంటారు?
శన శన.
శన అంటారా? ఎన్నిగానం పట్టుకొచ్చిన చెర్లకాయ చేపలు?
మేము అసలు చెరువులకేం చేస్తారు?
నీ ముఖానికి నీకు ఈత వస్తుంది. ఓ గుడ్డు,
మీరు శన అంటారట, మేము శన అంటాం. శన ఇక ఈ బ్లౌజులు వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసిన, మంచిగా వచ్చినాయి.
ఇది నాకు బాగా నచ్చింది.
ఇదొకటి అదొకటి మంచిగా వచ్చింది. క్వాలిటీ కూడా మంచిగా ఉంది అన్నట్టు. మీషో నుంచి త్రీ త్రీ ట్వంటీనో ఏమో పడ్డది. హ్యాండ్స్కి ఇట్లా ఇది మంచిగా ఓపెన్ చేస్తే ఏమవుతుండే, చేతులకు ఇవన్నీ ఇట్లా వచ్చినాయి అన్నట్టు. పఫ్ హ్యాండ్సే మంచిగా ఉంది. ఇంకా
ఇది నాకే
నీకే
హాఫ్ సారీ పైకి మంచి సూట్ అవుతుంది.
ఇటువంటి కొనుక్కొచ్చుకోండి. మా అమ్మ ఏం తెమ్మంటాను.
ఇవేంటి పునుగులా?
నీ మొఖం పునుగులు అయితే గాషేపు ఉంటాయా?
పిస్తా మంచిగా ఉంటుంది. పిస్తా అనేది
గ్రీన్ పిస్తానే.
ఈ చట్నీ.
ఏ కలర్ మంచిగా అనిపిస్తుంది, చాక్లెట్ కలర్
జోరుగా వచ్చాడే జీన్స్ ప్యాంటు, హీరోగా వేసాడే హీరో సాంగ్, కొడుతుంటే ఒళ్ళు మండు.
లేకుంటే. ఇక అయితే మేమైతే తింటున్నాం. ఫ్రై అయితే అయిపోయింది. మొన్న థర్టీ ఫస్ట్ నాడు ముగ్గురమే తిన్నాం కదా, ఇప్పుడు అందరం కూర్చుని అయితే తింటున్నాం. ఫ్రై అయితే మంచిగా అయింది. బాగా రోజులు అవుతుంది తినక, ఫ్రై మంచిగా అయింది.
అది మొన్న నడుము కొంచెం చికెన్ ఉంటే వండిన.
ఇక వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.